నూరేళ్లు జీవించినా మనిషికి చావు తప్పదు. కానీ అత్యాధునిక ఏఐ టెక్నాలజీతో చావుని జయిస్తాను అంటున్నాడు అమెరికన్ ఎంటర్ప్రెన్యూర్ బ్రయాన్ జాన్సన్. రెండు వేల ముప్పై తొమ్మిది నాటికల్లా తన మిషన్ కంప్లీట్ అవుతుందని కూడా చెప్తున్నారు ఆయన. బ్రయాన్ జాన్సన్ ఒక బయో హ్యాకర్. అంటే రకరకాల రసాయనాలు, పోషకాలతో శరీరం వయసు పెరగకుండా చూసుకుంటూ ఉంటాడు. గతంలో ఒకసారి ఢిల్లీకి వచ్చి అక్కడి పొల్యూషన్ దెబ్బకు పారిపోయాడు. కొన్ని పద్ధతులను ఖచ్చితంగా ఉపయోగించి మన శరీరం వయసును తగ్గించుకోవడం సాధ్యమని నలభై ఎనిమిదేళ్ల బ్రయాన్ నమ్మకం. ఇందుకోసం ఆయన డైలీ వంద ట్యాబ్లెట్లు, ఇంకా పౌడర్లు, ద్రవాలు మింగుతాడు. వీటిలో మల్టీ విటమిన్స్, నాచు నుంచి తీసిన ఒమేగా త్రీ, కొలేజన్ మిశ్రమాలు, పాలిఫినాల్లు అధికంగా ఉండే ఆలివ్ ఆయిల్ దీర్ఘాయుషిస్తాయని అతడు నమ్మే పదమూడు రసాయనాల మూలకాలు ఉంటాయి. ఇవి కాకుండా మెదడు, గుండె, చర్మం, కీళ్ల ఆరోగ్యం కోసం కొన్ని ఇతర రసాయనాలు రోజూ తీసుకుంటూ ఉంటాడు. ఇందుకోసం ఈయన ఏడాదికి ఇరవై లక్షల డాలర్లు ఖర్చు పెడతాడు. మన రూపాయలు ఇది నూట అరవై ఆరు కోట్లు. అయితే ఆయన చేసే ఖర్చు వృధా పోలేదు. ఆయన ఏజ్ నలభై ఎనిమిదేళ్లైనా పద్దెనిమిదేళ్ల కుర్రాడిలా కనిపిస్తున్నాడిప్పుడు. అయినా సంతృప్తి లేదు. ఏకంగా చావే లేకుండా చేసుకోవాలని ఆలోచిస్తున్నాడు. ఇందుకు ఏఐని ఆధారంగా చేసుకుంటున్నాడు. ఏఐ ద్వారా బయోటిక్ అవయవాల క్లోనింగ్, కొత్త కొత్త మందులను పరీక్షించడం వంటివి చాలా తొందరగా జరిగిపోతాయని, ఫలితంగా అంతం లేని ఆయుష్ కూడా సాధ్యమే అంటాడు బ్రయన్. ప్రకృతిలో కొన్ని జీవజాతులు ఇప్పటికే ఆయుష్ను జయించాయని జెల్లీ ఫిష్, హైడ్రా, కొన్ని పీత జాతులను ఉదాహరణగా చూపుతున్నాడు. అయితే శాస్త్రవేత్తలు మాత్రం బ్రయాన్ ఆశలపై నీళ్లు చల్లుతున్నారు. శరీరం వయసు తగ్గించడం సాధ్యమవుతుందేమో కానీ చావును జయించడం ఊహ మాత్రమే అని స్పష్టం చేస్తున్నారు. చావు లేకుండా చేయొచ్చు అన్న భావనకు ఇప్పటి వరకు ఎలాంటి ఆధారము లేదని కూడా స్పష్టం చేస్తున్నారు. ఒకవేళ అమరత్వం సిద్ధించినా అది సమాజంలో పలు నైతిక ప్రశ్నలకు కారణమవుతుందని సామాజిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఏదేమైనా బ్రయాన్ జాన్సన్ మాత్రం తన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. చివరకు ఏం జరుగుతుందో మనము చూద్దాం.